హలో, రండి.
అన్న, ఈరోజు ఛానల్ ఓపెనింగ్ అన్న డాడీ
ఓపెన్.
Channel open.
మరి ఈరోజు మా ఆత్మీయ తండ్రి జయశాలి శ్రీ పిడి సుందర్రావు గారి 75వ జన్మదినాన్ని పురస్కరించుకొని వికారాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్లో మరి పేషెంట్స్కి మరి పండ్లు పంపిణీ కార్యక్రమాన్ని జరపడం జరిగింది. అలాగే ఈ మా తండ్రి గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ భవన నిర్మాణ కార్మికులకు మరి అన్నదాన కార్యక్రమం జరిపించడం జరుగుతుంది. కాబట్టి మా తండ్రి గారికి మంచి ఆయుష్ను, ఆరోగ్యాన్ని ఇవ్వాలని ఆ దేవాతి దేవుణ్ణి కోరుకుంటూ మరి ఇందులో పాల్గొన్న వాళ్ళు AITCC members, Christ church members అందరూ కూడా పాల్గొనడం జరిగింది.
గౌరవనీయులైన మన ఆత్మీయ తండ్రి పిడి సుందరరావు గారి జన్మదినం పురస్కరించుకొని ఈరోజు వికారాబాద్ మున్సిపాలిటీ పరిధిలోనటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో మరి పండ్ల కార్యక్రమం పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా చర్చి యొక్క నిర్మాణ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కార్మికులందరికీ మరి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆత్మీయ సహోదరులందరూ కలిసి మరి ఈ సభను జయకరంగా జరిగించినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాం. అలాగే డాడీ యొక్క జన్మదినం పురస్కరించుకొని మరి ఇలాంటి జన్మదిన ఎన్నో కార్యక్రమాలు జరిపించుకోవాలని మేము ఎంతో ఆనందముగా మరి ఎంతో సంతోషముగా మేము జరుపుకున్నందుకు మేము ఆనందపడుతున్నాం. కాబట్టి ఇలా ఈ డాడీ కూడా ఈ కార్యక్రమంలో మరి ఎంతో మంది ప్రజలు మరి ఆనందంగా ఉంటున్నారు. మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో సంవత్సరాలు జరుపుకొని ఆయన ఆత్మీయ విధానంలో మరి ఆయన ఆరోగ్యాన్ని ఆయుష్ పెంచుకొని ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.